హలో, నేను మిస్ rao. పాకిస్తాన్ మాజీ ప్రధానమంత్రి ఇమ్రాన్ ఖాన్ జైల్లో ఉన్నారు. ఆయన్ని పాకిస్తాన్ ఐఎస్ఐ చంపేసింది. ప్రస్తుతం ఉన్నటువంటి pakistan army చీఫ్ మునీర్ అతన్ని చంపేశారు. ఇలాంటి వార్తలు స్ప్రెడ్ అవుతున్నాయి. ఎప్పుడైతే భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధం ఆగిపోయింది, కాల్పుల విరమణకు రెండు దేశాలు అంగీకరించాయి అని చెప్పి న్యూస్ రాగానే వెంటనే ఇమ్రాన్ ఖాన్ని చంపేశారు జైల్లో. ఇది న్యూస్. కాతే ఇది ఫేక్ న్యూస్. దానికి కారణం ఏంటంటే ఇమ్రాన్ ఖాన్కి అమెరికా అధ్యక్షుడు ట్రంప్కి మధ్య సన్నిహితమైనటువంటి సంబంధాలు ఉన్నాయి. ఇప్పుడు ఆయన్ని జైలు నుంచి విడిపించడానికి అమెరికా ప్రయత్నం చేస్తుంది. దాంట్లో భాగంగా ఆయన త్వరలోనే విడుదల కాబోతున్నారు. ఆయన విడుదలైతేనే పాకిస్తాన్లో ఉండేటువంటి అంతర్యుద్ధం అనేది సమసిపోతుంది, లేదంటే ప్రజలు అక్కడ ఉండేటువంటి ప్రభుత్వం మీద తిరగబడతారు అనేటువంటి వాదన ఒకటి వినిపిస్తుంది. పాకిస్తాన్ ప్రభుత్వాన్ని ఆ దేశానికి సంబంధించినటువంటి ఆర్మీ నడిపిస్తూ ఉంటుంది. ఆర్మీదే ఎప్పటికప్పుడు పైచేయిగా నిలుస్తూ ఉంటుంది. ఇప్పుడున్నటువంటి pakistan army చీఫ్ మునీర్ ఇమ్రాన్ ఖాన్ని జైల్లో పెట్టించారు. ఇమ్రాన్ ఖాన్ ట్రంప్కి అనుకూలంగా ఉంటూ ఉంటారు. ఆఫ్ఘనిస్తాన్ నుంచి తాలిబాన్లకు సపోర్టు ఇమ్రాన్ ఖాన్. అమెరికాకి తాలిబాన్లకి మధ్య సయోధ్య కుదిరిచ్చారనేటువంటిది కూడా ఆయన మీద ఉన్నటువంటి అభిప్రాయం. సో ప్రస్తుతం ఉన్నటువంటి ఆర్మీ చీఫ్ మునీర్కి ఇమ్రాన్ ఖాన్కి పడదు కాబట్టి, పచ్చగడ్డి వేస్తే బగ్గుమంటుంది కాబట్టి ఇమ్రాన్ ఖాన్ని చంపేసేటువంటి అవకాశం ఉంది. ఐఎస్ఐ చీఫ్ కూడా కొత్తగా వచ్చారు కాబట్టి, ఇప్పుడున్నటువంటి ప్రధానమంత్రి అపాయింట్ చేశారు కాబట్టి ఖచ్చితంగా ఇమ్రాన్ ఖాన్ని బతకనివ్వరు అనేటువంటి ఒక అభిప్రాయం బలంగా వినిపిస్తుంది పాకిస్తాన్ ప్రజల్లో. అందుకే ఇమ్రాన్ ఖాన్ని చంపేశారని చెప్పి డిసైడ్ చేసేసింది సోషల్ మీడియా. బట్ అది వాస్తవం కాదు. త్వరలోనే ఇమ్రాన్ ఖాన్ని రిలీజ్ చేయడానికి అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ప్రయత్నం చేస్తున్నాడు అనేది వినిపిస్తుంది. అసలు ఇమ్రాన్ ఖాన్ ఇష్యూ ఏంటి? అమెరికాకి ఇమ్రాన్ ఖాన్కి, అలాగే ట్రంప్కి ఇమ్రాన్ ఖాన్కి, ఇప్పుడున్నటువంటి ప్రధానమంత్రికి ఉన్నటువంటి అభిప్రాయ భేదాలు కానీ స్నేహభావాలు కానీ ఏ విధంగా ఉన్నాయనేది విశ్లేషించేటువంటి ప్రయత్నం మీకు చేస్తాను, బుల్లెట్ పాయింట్స్ తోటి మీకు వివరిస్తూ. ఇమ్రాన్ ఖాన్ విడుదలకు అమెరికా ఒత్తిడి. ప్రస్తుతం అమెరికా ఒత్తిడి చేస్తుంది. ఎందుకంటే భారత్ నుంచి పాకిస్తాన్ని రక్షించింది అమెరికా. అంతేకాదు, పాకిస్తాన్కు అవసరమైనటువంటి $1.3 బిలియన్ బెయిల్అవుట్ ప్యాకేజీని కూడా పాకిస్తాన్కి రావడానికి అమెరికా సహకారం అందించింది. అందుకే అమెరికా చెప్పినట్టు చచ్చినట్టు పాకిస్తాన్ వినాల్సిందే. కాబట్టి ట్రంప్ ఏది చెప్తే అది ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం చేయాలి. సో ఇమ్రాన్ ఖాన్ విడుదల చేయమని చెప్పి ట్రంప్ చెప్పేటువంటి అవకాశం ఉంది. pakistan army ప్రతిష్టను ఘోరంగా దెబ్బతీశాడు ఇమ్రాన్ ఖాన్. ఆయన ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు pakistan army ని మానసికంగా బాగా దెబ్బతీశారు. ఎందుకంటే pakistan army ఎప్పటికప్పుడు ప్రభుత్వాల మీద పెత్తనం చేయాలని ప్రయత్నం చేస్తుంది. దానికి ఇమ్రాన్ ఖాన్ ససేమిరా ఒప్పుకోలేదు. అందుకే పాకిస్తాన్ ఆర్మీని ఆల్మోస్ట్ ప్రతిష్టను దిగదార్చేలా ఇమ్రాన్ ఖాన్ ప్రవర్తించాడు అనేది pakistan army భావిస్తూ ఉంటుంది. ఇంకా అవినీతి కేసులో ఇమ్రాన్ ఖాన్ను జైలుకు పంపించింది ఆర్మీ. pakistan army జైలుకు పంపించినటువంటి వాళ్ళే లేరు, చాలామందిని పంపించేసింది. సో ఇమ్రాన్ ఖాన్ పార్టీ పీటీఐని బహిష్కరించింది ఇప్పుడున్నటువంటి పాకిస్తాన్ ప్రభుత్వం. బహిష్కరిస్తే గత ఎన్నికల్లో పీటీఐ తరఫు నుంచి స్వతంత్ర అభ్యర్థులుగా ఎవరైతే పీటీఐకి సంబంధించిన సానుభూతి పరులు లేదంటే నాయకులు ఉన్నారో వాళ్ళు స్వతంత్ర అభ్యర్థులుగా గత ఎన్నికల్లో బరిలోకి దిగి గెలిచారు. గెలిచి భారీ సంఖ్యలో ఉన్నారు పార్లమెంట్లో. డొనాల్డ్ ట్రంప్తో ఇమ్రాన్ ఖాన్కు సన్నిహిత సంబంధాలు ఉన్న కారణంగా వాళ్ళు కూడా ఇప్పుడు ఇమ్రాన్ ఖాన్ బయటికి తీసుకొచ్చేదానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అమెరికాలో ఇమ్రాన్ ఖాన్కు అక్కడ ఉన్నటువంటి పాకిస్తాన్ ఎన్ఆర్ఐలు ప్రయత్నం చేస్తున్నారు, లాబింగ్ పెద్ద ఎత్తున అమెరికాలో చేస్తున్నారు. అది చాలా వరకు ఫలించేటువంటి అవకాశం ఉందని చెప్పి తెలుస్తుంది. తాలిబాన్లు అమెరికా మధ్య శాంతి ఒప్పందానికి అప్పట్లో ఇమ్రాన్ ఖాన్ సహకరించారు. యాక్చువల్గా అమెరికా అధ్యక్షుడు ట్రంప్ తొలిసారి అధ్యక్షుడైనప్పుడు ఆఫ్ఘనిస్తాన్ నుంచి అమెరికా సైన్యాన్ని ఉపసంహరించుకోవాలనుకున్నారు. ఆ తర్వాత బైడెన్ వచ్చిన తర్వాత వాటిని కొనసాగించారు. సో అక్కడి నుంచి ఎప్పుడు కూడా యుద్ధానికి వ్యతిరేకం ట్రంప్. సో బైడెన్ వచ్చిన తర్వాత ఉపసంహరించుకున్నారు తాలిబాన్లు. అక్కడి నుంచి అమెరికా సైన్యం వెళ్ళిపోయింది తాలిబాన్లకు వదిలిపెట్టేసి ఆఫ్ఘనిస్తాన్ని. 2021లో ఆఫ్ఘనిస్తాన్ను వీడతామని తాలిబాన్లతో అమెరికా ఒప్పందం చేసుకుంది. సో బైడెన్ అధ్యక్షుడిగా ఎన్నికయ్యాక అమెరికాతో ఇమ్రాన్ ఖాన్ సంబంధాలు చెడిపోయాయి. ఎందుకంటే ట్రంప్కి ఇమ్రాన్ ఖాన్ సన్నిహితుడు. ఆసిమ్ మునీర్ ఆర్మీ చీఫ్గా తొలి 3 ఏళ్ల తర్వాత కొనసాగించడానికి ఇమ్రాన్ నిరాకరణ. సో ఇప్పుడున్నటువంటి ఆర్మీ చీఫ్ మునీర్ ఎవరైతే ఉన్నారో అతన్ని 3 ఏళ్ల పాటు ఆర్మీ చీఫ్గా కొనసాగించడానికి ఇమ్రాన్ ఖాన్ ఒప్పుకోలేదు. అమెరికా సహాయంతో ఇమ్రాన్ని తప్పించేసి షాబాజ్ షరీఫ్ను ప్రధాని చేసిన ఆసిమ్ మునీర్. అక్కడ ఆర్మీ చీఫ్ ఏదనుకుంటే అది చేస్తారు. ఆర్మీ చీఫ్ ఏం చేశారు? ఇమ్రాన్ ఖాన్ని జైలుకు పంపించేసి అవినీతి ఆరోపణల మీద ఆ ప్లేస్లో షాబాజ్ షరీఫ్ని, ఇప్పుడున్నటువంటి షరీఫ్ని ప్రధానమంత్రిని చేశారు. ఆసిమ్ మునీర్ ఆర్మీ చీఫ్ పదవిని మరో 3 ఏళ్లు పొడిగించడానికి షాబాజ్ ఒప్పుకున్నాడు కాబట్టి షరీఫ్ ఇప్పుడున్న ప్రధానమంత్రి, ఆయన్ని ప్రధానమంత్రిని చేశారు. ఇక రెండోసారి ట్రంప్ అధ్యక్షుడయ్యారు. ఈ ఏడాది జనవరిలోనే ఆయన ప్రమాణ స్వీకారం చేశారు. తర్వాత ఇమ్రాన్ ఖాన్ని విడుదల చేయాలని పాక్ పైన ఒత్తిడి వచ్చింది. ఎప్పుడైతే ట్రంప్ బాధ్యతలు స్వీకరించాడో రెండోసారి అధ్యక్షుడిగా, అప్పటి నుంచి ఇమ్రాన్ ఖాన్ విడుదల చేయాలనేటువంటి డిమాండ్ పెరుగుతూ వచ్చింది. బెలూచిస్తాన్, ఖైబర్ పఖ్తూన్ఖ్వా రాష్ట్రాల్లో సాయుధ తిరుగుబాటు. ఇప్పుడు రెండు ప్రాంతాల్లో పాకిస్తాన్లో ఇప్పుడు తిరుగుబాటు వచ్చింది pakistan army మీద. మనం చూసాం. సింధు నది జలాల మళ్లింపును వ్యతిరేకిస్తూ ఆందోళనతో అట్టుడుగుతున్నటువంటి సింధు రాష్ట్రం పాకిస్తాన్లో ఉండే పరిస్థితి అనమాట ఇదంతా కూడా. ఇండియాలో యుద్ధం తర్వాత పాక్ పంజాబ్లోనూ ఆర్మీ వ్యతిరేకత, పాక్ పంజాబ్లో ఆర్మీ మీద వ్యతిరేకత వస్తుంది. అంటే పాకిస్తాన్లో ఉండేటువంటి ప్రధానమైనటువంటి ప్రాంతాల్లో ఆర్మీ మీద ఇప్పుడు తిరుగుబాటు వస్తుంది. దానికి కారణం ఏంటంటే ఆర్మీ చీఫ్ మునీర్ వ్యవహారం నచ్చట్లేదు. ఇమ్రాన్ ఖాన్కి మద్దతుగా ప్రజలు కూడా నిలబడుతున్నారు. ఇమ్రాన్ ఖాన్ రిలీజ్ అయితే పాక్లో ఆర్మీ ఆధిపత్యానికి ఎండ్ కార్డు పడుతుంది. సో దానికి అమెరికా కూడా ఇప్పుడు ప్రయత్నం చేస్తుంది. పాకిస్తాను ఇప్పుడున్నటువంటి ఆర్థిక సంక్షోభానికి కానీ, అక్కడ మౌలిక వనరులు లేకపోవడానికి కానీ, ఉగ్రవాదం పెరిగిపోవడానికి కానీ కారణం ఏంటంటే పాకిస్తాన్ ఆర్మీది ప్రభుత్వం మీద పైచేయిగా నిలుస్తుంది. ఆ కారణం చేతనే ఆ దేశం వెనకబడుతుంది అనేటువంటి అభిప్రాయం ఉంది. అందుకే అమెరికా ఇప్పుడు ఇమ్రాన్ ఖాన్ని జైలు నుంచి బయటికి తీసుకొచ్చి ఆర్మీ ప్రాధాన్యతను తగ్గించాలి అనేటువంటి ప్రయత్నం జరుగుతోంది. అది ఫలిస్తే కనుక ఇమ్రాన్ ఖాన్ బయటకు వచ్చి మళ్ళీ ఆయన ప్రధాని అయ్యేటువంటి అవకాశాలు లేకపోలేదు. ఇది వాస్తవమైనటువంటి పరిణామాలు. కానీ ఇమ్రాన్ ఖాన్ చనిపోయాడు, ఇమ్రాన్ ఖాన్ చంపేశారు జైల్లో అనేటువంటి న్యూస్ ఫేక్ న్యూస్. సో రాబోయే రోజుల్లో అమెరికా అధ్యక్షుడు ట్రంప్ పాకిస్తాన్ ఆర్మీని ఆల్మోస్ట్ నిర్వీర్యం చేసి Imran Khan ప్రధాని చేసి ఆర్మీని తక్కువ చేసేటువంటి అవకాశం ఉందా, అక్కడ ఉండేటువంటి సినారియోని కంప్లీట్గా మార్చేటువంటి అవకాశం ఉందా అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.